Pawan Kalyan cinema విడుదల వేళ థియేటర్లు బంద్ చేస్తున్నట్లు వచ్చిన వార్తలపై ఏపీ డిప్యూటీ సీఎంఓ కార్యాలయం తీవ్రంగా మండిపడిన విషయం తెలిసిందే. ఓ నలుగురు నిర్మాతలు పవన్ సినిమాను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని వార్తలు విస్తృతమయ్యాయి. అయితే ఆ నలుగురు ఎవరు, ఎందుకు పదే పదే Pawan Kalyan సినిమాలను ఇబ్బంది పెడుతున్నారనే విషయంపై సమగ్ర విచారణ చేయాలని అధికారులను ఏపీ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ ఆదేశించారు. అయితే పవన్ సినిమాను అడ్డు తగిలే వారిలో అల్లు అరవింద్ కూడా ఉన్నట్లు వార్తలు వచ్చాయి. తాజాగా దీనిపై అల్లు అరవింద్ స్పందించారు. ఈ మేరకు ఆదివారం గీతా ఆర్ట్స్ ఆఫీస్లో మీడియాతో మాట్లాడారు. ఆ నలుగురు ఆ నలుగురు అని వార్తలు వస్తున్నాయి. ఆ నలుగురికి నాకు ఎటువంటి సంబంధము లేదు. అసలు ఆ నలుగురిలో నేను లేను. వారితో అన్ని సంబంధాలు ఎప్పుడో తెంచుకున్నాను. తెలంగాణలో ట్రిపుల్ ఏ తప్ప నాకు ఒక్క థియేటర్ కూడా లేదు. ఆంధ్రాలో కూడా కేవలం పదిహేను లోపే ఉన్నాయి. దయచేసి ఆ నలుగురు అని వేసేటప్పుడు నా పేరు వాడకండి. నా వృత్తి సినిమా, సినిమానే నమ్ముకున్నాను. కావాలనే కొందరు నా దగ్గర థియేటర్లు ఉన్నట్లు ప్రచారం చేస్తున్నారు. Pawan Kalyan సినిమా విడుదలకు ఉన్నప్పుడు ఎవరైనా థియేటర్లు బంద్ చేసే నిర్ణయం తీసుకుంటారా? అది దుస్సాహసమే అవుతోంది. ఆ సాహసం కూడా ఎవరూ చేయకూడదు. ఇండస్ట్రీకి ఏ సమస్య వచ్చినా పవన్ తీర్చుతున్నారు. అలాంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టడం సరికాదు. గతంలో పవన్ కళ్యాణ్ను తాము కలిసినప్పుడు సీఎం చంద్రబాబును కలవాలని తమకు పవన్ చెప్పారు. కానీ కొందరు కలవకుండా నిర్లక్ష్యం చేశారు. అందువల్ల లేట్ అయింది. ఏ వ్యాపారమైనా సవ్యంగా ఉండాలనే ప్రభుత్వ సహకారం తప్పనిసరి. కష్టం వచ్చినప్పుడు వెళ్ళి కలిస్తే ప్రభుత్వాలు తీరుస్తాయి. ప్రభుత్వాలతో సంబంధం లేనప్పుడు గత సీఎంను ఎందుకు కలిశారు? Pawan Kalyan పేషీ నుంచి వచ్చిన లేఖ చాలా సమర్థనీయం. సమస్యలు ఎక్కడైనా ఉంటాయి, కలిసి పరిష్కరించుకోవాలి. చిన్న చిన్న విషయాలకే థియేటర్లు మూసేస్తామనడం కరెక్ట్ కాదు అని అల్లు అరవింద్ వివరణ ఇచ్చారు. కాగా థియేటర్ల బంద్ విషయం టాలీవుడ్లో పెద్ద రచ్చగా మారింది. థియేటర్ల మూసివేత ఉండదని ఖరారైనా అసలు ముందుగా ఆ నిర్ణయం ఎలా తీసుకున్నారనేది వివాదమైంది. A P deputy C M power star Pawan Kalyan cinema Harihara Veeramallu చిత్రం జూన్ పన్నెండున విడుదల కానుండగా జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేస్తామని కొందరు ఎగ్జిబిటర్లు ఇటీవల ప్రకటించారు. అయితే బంద్ ఉండదని తాజాగా మరో సమావేశం తర్వాత ప్రకటన వచ్చింది. అయితే ముందుగా వెలువడిన బంద్ నిర్ణయం వెనుక కొందరి కుట్ర ఉందంటూ ఆరోపణలు వచ్చాయి. Pawan Kalyan కూడా ఈ విషయంపై సీరియస్ అయ్యారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.